ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ 13, 14 తేదీల్లో మీరు కోరుకున్నది మీకు దక్కబోతుంది. ప్రేమలో ఉన్నవారికి అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. శుక్రుని సంచారం మీ జీవితంలో కొన్ని మార్పులను తేబోతుంది. వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ సమయంలో వీరు ఎలాంటి దేవత ఆరాధన చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుందో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ సమయంలో అయితే వృశ్చిక రాశి వారికి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో కేతువు ప్రభావం వల్ల ఉద్యోగంలో ఉన్నవారికి అనుకూలత ఉంటుంది. కానీ తొందరపడి నిర్ణయాలు అస్సలు మీరు తీసుకోకండి. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 9 రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యలు తీరిపోతాయి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నాం పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. ఈ 2 రోజుల్లో అయితే వృశ్చిక రాశి వారికి మీ యొక్క కోరిక అయితే ఈ సమయంలో తీరబోతుంది. ప్రేమలో ఉన్న వారికి ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. ఈ 2 రోజులు గ్రహాల అనుకూలత మీకు ఎక్కువగా ఉండబోతుంది. గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల జ్ఞానము, వ్యాపార జ్ఞానము పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఇంకా తెలుసుకోవాలన్న ఆసక్తి, తపన ఈ సమయంలో మీకు పెరుగుతుంది. మీకు ఈ సమయంలో అయితే కుజుడు, రవి, బుధుడు అనుకూలంగా ఉన్నాడు. శుక్రుని సంచారం వల్ల మీ జీవితంలో అయితే మంచి మార్పులు రాబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఆర్థిక సమస్యలు ఈ సమయంలో తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఈ సమయంలో వ్యాపారస్తులకు మీరు అనుకున్న లాభాలు పొందుతారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు అన్నింటికన్నా భిన్నమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరి రాశి వారు ఏంటంటే లోతైనది. వీరిని అర్థం చేసుకోవడం ఒక సవాలుగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారు లోతైన భావోద్వేగాలను కలిగి ఉంటారు. అందుకే వీరు పైకి ఎంత కఠినంగా గంభీరంగా కనిపించినా లోపల సముద్రమంత భావోద్వేగం ఉంటుంది. అలాగే వీరి యొక్క మనస్ సముద్రం లాంటిది. పైకి ప్రశాంతంగా కనిపించిన లోపల ఎన్నో ఆలోచనలు అయితే వీరికి ఉంటాయి. ఓర్పుకు సహనానికి మారుపేరు. వీరి జీవితంలో మంచి స్థితికి రావటానికి కష్టపడుతూ ఉంటారు. వీరికి మంచితనం, పట్టుదల అధికంగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఏంటంటే అర్థం చేసుకునే వ్యక్తిత్వం ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా అనుకుంటే సాధించే వరకు అస్సలు వదిలిపెట్టరు. వీరు సంకల్ప శక్తిని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరి యొక్క లక్ష్యాలను నిర్దేశించుకున్నారు అనుకోండి, వాటిని సాధించే వరకు వీరు అస్సలు వెనుకాడరు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎన్ని కష్టాలు వచ్చినా సరే వారి లక్ష్యాలను అయితే వీరు లక్ష్యాల నుండి ఏమాత్రం వీరు అస్సలు తప్పుకోరు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏంటంటే చాలా అంటే చాలా అందంగా ఉంటారు. ఈ రాశి వారు నీతికి నిజాయితీకి మారుపేరుగా ఉంటారు. ఈ రాశి వారిని అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టం అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు లోతైన భావోద్వేగాలను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు చాలా నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. వీరు మేధావులుగా కూడా ఎదుగుతూ ఉంటారు. సమాజంలో వీరికి మేధావులుగా గుర్తింపు కూడా పొందుతారు. ఈ రాశి వారు తమ యొక్క జీవితంలో అత్యున్నత స్థానాలను వీరు చేరుకోవటానికి చాలా శ్రమ పడుతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశిలో పుట్టినవారు ఎప్పుడూ కూడా విజయప్రదంలో నడవాలని మాత్రమే ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ వృశ్చిక రాశి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఏదైనా అపజయాలు ఎదురైనా వాటిని చూసి కృంగిపోకుండా అత్యున్నత స్థానాలకు ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగు వేసి అనుకున్నది సాధించే వరకు వీరు వీరి యొక్క ఆలోచనలను అయితే ఆపకుండా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. సంఘంలో వీరికంటూ మంచి గుర్తింపు కూడా ఉంటుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారు తమ యొక్క కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో అయితే అనేక కష్టాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. నమ్మిన వ్యక్తులు వీరిని మోసం చేయటం వల్ల వీరి జీవితంలో ఎన్నో అవమానాలను కూడా మోస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు అందరికీ సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. వీరికి ఉన్న దాంట్లో అందరికీ సహాయం చేసే జాలి గుణాన్ని కలిగి ఉంటారు.
పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చూడటానికి చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని వీరు కలిగి ఉంటారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. దీనివల్ల కొంతమంది వీరికి శత్రువులు అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి డిసెంబర్ 13, 14 తేదీల్లో అయితే మీరు కోరుకున్నది మీకు దక్కబోతుంది. ప్రేమలో ఉన్న వారికి శుక్రుడి సంచారం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. భగవంతుని కృప మీపై ఈ సమయంలో ఉండబోతుంది. గురువు వల్ల కొన్ని ప్రతికూలతలు కలుగుతాయి. అదేవిధంగా వాటిని మీరు అధిగమిస్తారు. ఈ సమయంలో గురువు వల్ల అనుకూలతలు కూడా మీకు కలిగే అవకాశాలు ఉన్నాయి. గురువు వల్ల మీరు కొన్ని ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఊహించని ప్రమాదాలు కలిగే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీరు సాఫీగా వెళ్ళినా సరే ఎదుటి వారు ఎలా ఉంటారో తెలియదు కాబట్టి ప్రయాణాలు చేసే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అవసరం అయితేనే మీరు ప్రయాణాలు చేయండి, లేదంటే ప్రయాణాలు మానుకోండి. మీకు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ ఒక్క విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ సమయంలో గురువు వల్ల జ్ఞానము, వ్యాపార జ్ఞానము పెరుగుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. మీకు ఇంకా ఇంకా తెలుసుకోవాలనే తపన, తాపత్రయం కూడా ఈ సమయంలో పెరుగుతుంది. వ్యాపారపరమైన సంబంధాలు మీకు ఈ సమయంలో మెరుగుపడతాయి. మీకు దశమ స్థానంలో కేతువు ప్రభావం వల్ల ఉద్యోగంలో ఉన్నవారికి కొంచెం శ్రమ అధికంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ముందుకు వెళ్ళాలో వెనుకకు వెళ్ళాలో తేల్చుకోలేకపోతారు. కానీ తొందరపడి మీరు ఏ నిర్ణయాలు తీసుకోకండి. వ్యాపారంలో మీకు మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. చతుర్థ స్థానంలో రాహు సంచారం వల్ల సాంకేతిక పరమైన రంగాల్లో, విదేశాల సంబంధాల్లో కానీ ఇంటర్నెట్ ఆధారిత పనుల్లో మీకు వేగం పెరుగుతుంది. కుజుడు మీకు రెండవ స్థానంలో ఉండటం వల్ల, అంటే దశమ స్థానంలో ఉండటం వల్ల మీకు మాట్లాడేటప్పుడు కొన్ని అవంతరాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తొందరపడి మీరు అస్సలు మాట్లాడకండి. బంధాలు దూరం అయ్యే అవకాశం ఉంటుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగంలో మీకు మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. కానీ విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి అనుకూల ఫలితాలు లభిస్తాయి. మీకు వీసా లభించే అవకాశాలు ఉన్నాయి. ప్రయత్నాలు చేయండి. ఈ సమయంలో ప్రేమలో ఉన్నవారు శుక్రుని సంచారం వల్ల మీ యొక్క ప్రేమ విషయాన్ని పెద్దవారికి చెప్పినట్లు అయితే మీ యొక్క ప్రేమ సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. మీ ప్రేమను పెద్దవారు యాక్సెప్ట్ చేస్తారు. మీ ప్రేమ వివాహానికి దారితీస్తుంది. ప్రేమలో ఉన్నవారికి అనుకూల ఫలితాలు లభిస్తాయి. ఇష్టదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.